Hi guys, welcome back to our YouTube channel Ravi riding vlogs. So ఇప్పుడైతే మాత్రం మనం రాత్రి పొద్దున అన్లోడ్ చేసాం కదా మనం దోసకాయలు పటాన్చెరులో. ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయిందనమాట. ప్రజెంట్ అయితే మనం సోలార్ ప్యానల్స్కి రాడ్లు ఉంటాయి కదా, ఆ రాడ్లు వేసుకున్నాం. ఆ రాడ్లు లోడ్ అయినాయి అనమాట. అంటే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే ఈ బోర్డులు వేసారు, ఇప్పుడేమో ఆ రాడ్లు వేసారు. అది ఇది వచ్చేసి ఒంగోలు పక్కన చీమకుర్తి పోయే రోడ్లో అనమాట. మనకి లోడింగ్ ఎలా చేశారు ఏందనేది ఒకసారి చూపిస్తాను. బండి ఒక సైడ్కి ఆపుతాను. అంతా ఒక సైడ్కి వేసారు బండికి, కాకపోతే అదే ఇబ్బందిగా ఉంది. అంతా రైట్ సైడ్ అయ్యేసరికి కొంచెం ఇసురుతున్నట్టుగా కూడా ఉంది. సో ఇది అనమాట లోడ్ వచ్చేసి. ఇదిగోండి, మనకి అంతా లైటింగ్ అంతా అంతగా కాన్ రావట్లేదు. ఇదిగోండి పైన రాడ్లు. సో టైర్లు అయితే హీట్ రావులే కానీ ఇదిగో ఈ టైర్ చూస్తున్నారు కదా, బాగా అరిగిపోయింది. ఎక్కువ ఇక్కడ పడుతుంది అనమాట. హీట్ కూడా బాగా వచ్చింది ఈ టైరు. ఓ ఈ టైర్ అయితే అసలు హీట్ రాదు. సో ఇదనమాట లోడ్ వచ్చేసి. అది మొత్తం టన్నేజ్ ఏం రాదు, మొత్తం రెండు టన్నుల లోపే ఉందన్నమాట టన్నేజ్ అయితే. సో ఇక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ మనం ఒంగోలు వెళ్ళాలి. ఒంగోలు నుంచి చీమకుర్తి రోడ్లో ఐదు కిలోమీటర్లో ఉంటుంది అనమాట. ఆ రోజు నేను వెళ్ళలేదు అన్లోడింగ్ పాయింట్కి అయితే మాత్రం. ఇది పరిస్థితి. సో బయలుదేరదాం అనమాట. ఇక్కడ నుంచి ఒంగోలు వచ్చేసి మనకి లోడింగ్ పాయింట్ వచ్చేసి ఈ గండిమైసమ్మ దగ్గర, గండిమైసమ్మ దేవస్థానం ఉంది కదా అక్కడ ఆ ఏరియాలో అనమాట. అక్కడ నుంచి డైరెక్ట్ ఒంగోలుకి త్రీ సిక్స్టీ టూ కిలోమీటర్స్ వస్తుంది మనకి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక చూడొచ్చు ఫిఫ్టీ కిలోమీటర్స్ అలా వచ్చాం.
అవుటర్ దిగేసి ప్రజెంట్ అయితే అవుటర్ మీద ఉన్నాం. అవుటర్ దిగేసి ఎగ్జిట్ లెవెన్ దగ్గర పెద్దమరిపేట నుంచి దిగితే అక్కడ నుంచి డైరెక్ట్ మనకి పెద్దంబర్పేట నుంచి చౌటుపల్లు, చిట్యాల, నార్కెడిపల్లి, నార్కెడిపల్లి తర్వాత తిప్పర్తి, అదే నల్గొండ తర్వాత తిప్పర్తి, మిరుగో మిర్యాలగూడ, అలా ఆ రూట్లో వెళ్ళిపోతాం అనమాట మనం. అది బండి పికప్ ఉందిలే కానీ మరీ అంతా రైట్ సైడ్ పడి రైట్ సైడ్కి బాగా ఒత్తుకున్నట్టుగా ఉంది అది. సో మనకి ఎటు కూడా అన్లోడ్ ఇవాళ అయితే కాదు, రేపు అయిద్ది అనమాట అన్లోడు. ఎర్లీ మార్నింగ్ చేస్తా అని అన్నారు, మరి ఎర్లీ మార్నింగ్ చేస్తే బాగుండు, చూడాలి మరి. అది ఎర్లీ మార్నింగ్ చేస్తే అక్కడ నుంచి వెంటనే వెళ్ళాలి, లోడ్ ఉంది మళ్ళీ అక్కడ నుంచి వెంటనే చూడాలి మరి అది ఏం జరిగిద్ది ఏందనేది. అది ఇంకా ఇక్కడ నుంచి మనకి ఇంకా పంతొమ్మిది కిలోమీటర్లు ఉంది ఎగ్జిట్ లెవెన్ దగ్గరికి ఎగ్జిట్ అవడానికి పెద్దంబర్పేటకి. అక్కడ పెద్దంబర్పేట దిగంగానే ఆయిల్ బంక్, భారత్ బంక్ ఉంటుంది, డైలీ అక్కడే కొట్టిస్తాను అనమాట హైదరాబాద్ వస్తే. అక్కడ ఆయిల్ ఫుల్ చేయించుకొని బయలుదేరితే చిన్నంగా మైలేజ్ చూసుకొని మైలేజ్ తోలకంగా తోలుకున్నా బండి అయితే మాత్రం అశోక్ లేలాండ్ బడా దోస్త్ I five LX మా ఎల్ఎక్స్ అనమాట ఇది. బండి మైలేజ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నేను నిన్న చెన్నై వెళ్ళి వచ్చాను, అంటే ఫస్ట్ ట్రిప్ అయిపోయింది, రెండో ట్రిప్పు ఆ వీడియో ఇంకా ఎట్లా పెడతాను. రెండో ట్రిప్ వెళ్ళాను అనమాట. అక్కడ నుంచి ఏం లేదని నెల్లూరు దగ్గరలోకి ఎంటీ వచ్చాను అనమాట చూసుకొని, అక్కడ ఏమీ లేవని. అంటే ఇప్పుడు మనం అక్కడ నుంచి ఏమీ లేవని అని రావడానికి కారణం ఏంటంటే ఇప్పుడు అక్కడ రెండు రోజులు ఉన్నా ఒక రోజు ఉన్నా లోడ్ లేనప్పుడు మనకి ఆల్టింగ్ ఖర్చు వెయ్యి రూపాయలు, ఏది బండి రెంట్ లెక్క వేసుకున్నా కానీ ఏదైనా మనకి వెయ్యి రూపాయలు పదిహేను వందలు దండగా. మళ్ళీ మనకి ఫుడ్ ఖర్చులకి ఒక ఐదు వందలు మూడు వందలు, ఒక్కలమే కాబట్టి మూడు వందలు దండగా. అది అంటే రోజుకి ఎట్లేదన్నా పద్దెనిమిది వందలు దానికి దండగ వస్తుందని ఎందుకు లేనని పదిహేను వందల ఆయిల్ ఎంత పట్టింది, పదిహేను వందల ఆయిల్ పట్టింది కరెక్ట్గా. మనకి లీటర్కి వచ్చేసి పదహారు కిలోమీటర్ల మైలేజ్ వచ్చిందనమాట ఆ రోజైతే. ఒకసారి టెస్ట్ చేసి వీడియో పెడతాను, ఒకసారి ట్రై చే చూద్దాం అనమాట. మైలేజ్ టెస్టింగ్ అయితే ఒకసారి వీడియో చేస్తా ఖచ్చితంగా. అదే అది మాత్రం లీటర్కి పదహారు మైలేజ్ వస్తుంది బండి మాత్రం. జాగ్రత్తగా చిన్నంగా తోలుకుంటా మైలేజ్ మైలేజ్ పరంగా అన్నట్టుగా పదహారు మైలేజ్ వచ్చింది. ఎప్పుడు పదమూడు పద్నాలుగు మన చేతిలోకి వచ్చిన కాడ నుంచి పదమూడు పద్నాలుగు బాగానే వచ్చింది మైలేజ్. లోడింగ్ లోడ్ బండి కూడా పద్నాలుగు దానికి వచ్చింది. ఇప్పుడు మనకి రిటర్న్ వెళ్తున్నాం కదా ఇటు, ఇప్పుడు కూడా పద్నాలుగు వచ్చింది మైలేజ్. జాగ్రత్తగా వెళ్తాం, జాగ్రత్తగా వెళ్తే పద్నాలుగు వచ్చింది. మనం డెబ్బై కాడికి వెళ్ళినా కానీ సెవెంటీ అంతే, almost sixty five to seventy maintain చేసినా కానీ మనకి పన్నెండు దానికి వచ్చింది మైలేజ్. అది అంటే ఇప్పుడు అంటే అవుటర్లో ఉన్నాం కాబట్టి కొంచెం స్పీడ్ వెళ్ళినా మనకి అక్కడ కలిసిద్దని అంతే. అక్కడికి వెళ్తే మనం చిన్నగానే సింగిల్ లైట్ యాక్సిలేటర్ మీద పట్టుకుంటాం, అదే వెళ్తూ ఉంటుంది. అది మైలేజ్ విషయం అయితే మాత్రం ఖచ్చితంగా బండి మాత్రం బాగుంది. I five I four సంగతి అయితే I four అయితే చాలా మంది అన్నది అయితే I four mileage రాలేదు రావట్లేదు అని అన్నారు చాలా మంది అన్నారు. నేను కూడా ఫస్ట్ ఇది కొనేటప్పుడు I four I ఫోర్లోనే mileage వచ్చిద్దని అనే లెక్కలో ఉన్నాం. తర్వాత ఇది తీసుకున్నాక తెలిసింది ఏంటంటే మైలేజ్ పరంగా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అది బండి అయితే ఫుల్ చేయించినాం అనమాట ఇప్పుడే. ఇంకా ఇక్కడ నుంచి మూడు వందల మూడు కిలోమీటర్లే ఉంది. అది ఆన్లైన్లో చూపించిన దాని మీద ఇక్కడ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి మనకి మధ్య మధ్యలో చిన్నగా ఆపుకుంటా వెళ్దాం. అంత టైం టు టైం వెళ్ళాలని అయితే ఏం లేదులే, కానీ మార్నింగ్ కల్లా పెడితే బండి చాలు వాళ్ళకి అన్లోడ్ అయిపోద్ది. అన్లోడ్ అవ్వగానే మళ్ళీ వెంటనే బయలుదేరి రిటర్న్ అవ్వచ్చు ఇక్కడికి మళ్ళీ. అది తిరుపతి టోల్గేట్ అన్నమాట. ఈ టోల్గేట్ ఒక్కటే అనుకుంటాను నాకు తెలిసినంత వరకు. ఇంకా హాఫ్ అమౌంట్ కట్టేది ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు దాటుతున్నాం కాబట్టి. ఇంకా ఆ టోల్గేట్ అయితే దాచేపల్లి టోల్గేట్ అది ఫుల్ అమౌంట్ కట్ అయితే అనుకుంటా, చూడాలి మరి. అంతే నైంటీ పర్సెంట్ అదే జరిగిద్ది. అది ఇక్కడ స్పేస్ అయితే అంతకేం ఉండదు అనమాట. ప్లేస్ బండ్లు పార్కింగ్ చేసుకోవడానికి ఇటు సైడ్ అన్న ఉంది, కానీ అటు హైదరాబాద్ పోయేటప్పుడు అయితే మాత్రం అన్నీ ఇగో ఇట్లా రోడ్ల మీద పెట్టుకోవాల్సి వస్తుంది. అది ప్లేస్ అయితే ఉండదన్నమాట ఎక్కువ. టోల్గేట్ అంటేనే చాలా పెద్దగా స్పేస్ ఎక్కువ ఉండాలి, కానీ ఇలా అయితే ఎలాగా.
సో ఇప్పుడైతే మార్నింగ్ అయింది. మనం ప్రస్తుతానికైతే లోడింగ్ పాయింట్లో పెట్టేసాం అనమాట. అన్నయ్యలు వస్తే దించుకోవడం లేట్, ఇంకా డైరెక్ట్ ఇంక దించుకుంటే. సో ఇంకా తాడు తీసుకుని.
At the starting of the week, at Summit Talks, you'll hear them speak. It's all.